ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నియోజకవర్గంలోని పాడిపేట పంచాయతీ నందు గల శేషాద్రి నగర్లో భారీ జనసందోహం మధ్య వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున భారీ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ పాడిపేట పంచాయతీలో శేషాద్రి నగర్ కావాల్సిన సదుపాయాలన్నీ కూడా పార్టీ అధికారంలోకి రాగానే చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
విచ్చేసిన పేరు పెద్దల రెడ్డమ్మకి, అదేవిధంగా వేదిక ముందున్న పెద్దలందరికీ, ముఖ్యంగా వేదిక ముందున్న ముందున్న ప్రతి అక్కకి, చెల్లికి, అన్నా తమ్ములకి, అవ్వాతాతలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నిజంగానే పాడిపేటకు వచ్చామంటే నాకు ఎప్పుడూ ఒకటే గుర్తొస్తుంది, మా సొంతూరుకు వచ్చామని చెప్పి మనస్ఫూర్తిగా గుర్తొస్తుంది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మీరు చూపించిన ఆప్యాయత, ఇక్కడ మీరు చూపించిన ప్రేమ నాకు తెలిసి నాకు ఎక్కడ రూరల్ మండలంలోనే అత్యంతమైన ఇష్టమైన పంచాయతీ ఏదైనా ఉందంటే పాడిపేట గర్వంగా తెలియజేస్తున్నా. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా గత ఐదేళ్ళు మనం అధికారంలో ఉన్నాం. మీ అందరూ ఆశీర్వాదంతో రెండు వేల పంతొమ్మిదిలో పాడిపేట నుంచి సుమారు వెయ్యి ఓట్ల పైగా మెజార్టీ, అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీలో నలభై వేల ఓట్లుగా నాన్నగారిని గెలిపించడం జరిగింది. ఆ రోజు మాటిచ్చాము, గెలిచిన వెంటనే ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క వీధి మనం డెవలప్ చేస్తామని చెప్పి ఈరోజు ఆ మాట నిలబెట్టుకుంటూ మన ఒక్క పాడిపేట పంచాయతీకి సుమారు ఆరు కోట్ల రూపాయలపై నిధులు కేటాయించి ఊర్లో వర్క్లంతా కంప్లీట్ చేశాం. ఈ రోజు మన పంచాయతీలో ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు కావచ్చు, మన పాడిపేటకి గత ముఖ్యంగా శేషాద్రి నగర్కి ఎవరు పట్టించుకోలేంత కాలంలో మన గవర్నమెంట్ లో మన అదేవిధంగా ఉన్న పెద్దలందరూ చొరవతో మనకి మెయిన్ రోడ్ నుంచి కూడా ఈ రోజు ఒక రూట్ కూడా మనం వేపించి సిమెంట్ రోడ్ వేపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడే కాదు, ఊర్లో ఇంటర్ రోడ్లు కావచ్చు, ఇక్కడ స్కూల్ డెవలప్మెంట్ కావచ్చు, అదేవిధంగా మీ అందరికీ తెలుసు సచివాలయ భవనం కావచ్చు, అదేవిధంగా అదేవిధంగా ఊర్లో వాటర్ ప్లాంట్ కావచ్చు, ఇవన్నీ కూడా గత ఐదేళ్లలో సుమారు ఆరు కోట్ల రూపాయలపై ఖర్చు పెట్టి ఒక్క పాడిపేట గ్రామాన్ని డెవలప్ చేయడం జరిగింది. తప్పకుండా ఒకరైతే మాటిస్తున్నా, మా సొంతూరుని ఏ విధంగా చూసుకుంటే
ప్రజల అభిమానం, ప్రజల ప్రేమ ఈరోజు చూస్తూ ఉంటే జగనన్న ముఖ్యమంత్రి అయిపోయాడనే భావన ఈరోజు పాడిపేట నుంచి కనిపిస్తామని గర్వంగా తెలియజేస్తున్నా. తప్పకుండా ఒకటే చెప్తున్నాను, జగనన్న చేసిన మంచి పనులు ఇంటింటికి ఇచ్చిన సంక్షేమ పథకాలు మా అందరికీ శ్రీరామ రక్షగా గెలిపిస్తాయని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎమ్మెల్యే గారు మా కుటుంబం ఐదేళ్లు ఇటు పంచాయతీని కోటి రూపాయలు ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేయడం జరిగింది. వ్యక్తిగతంగా కూడా కరోనా వచ్చినా, ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, పండుగ వచ్చినా మా కుటుంబ సభ్యులాగా ప్రజలను చూసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ ఆశీర్వాదంతో మరింత కష్టపడి వాళ్ళ దగ్గర మంచి పేరు తెచ్చుకునేలాగా నేను కూడా కష్టపడతాను ప్రజలకు మాట ఇచ్చాను. ఆ మాట నిలబెట్టుకుంటూ తప్పకుండా ప్రజల కోసం కష్టపడతానని మరో దగ్గర తెలియజేస్తున్నాను. Thank you అండి.
ఇక్కడ ఈ అంటే గతంలో వీళ్ళు కనీసం ఓట్లు కూడా లేవు, అలాంటిది రోడ్లు ఓటు హక్కు కల్పించారు. నిజంగా ఇది ప్రజాస్వామ్యబద్ధంగా మంచిదే. ఎంతమందికి ఓట్లు కల్పించారు? ఎక్కడ ప్రచారం చేశారు?
సుమారు ఇక్కడ ఉండే తొమ్మిది వందల ఓట్లు ఇక్కడ మనం కొత్తగా వచ్చిన, అంటే ఇంత ముందు వరకు చంద్రగిరి కాలనీ తిరుపతికి ఉండేది, చాలామందికి ఓట్లు ఉండేవి కాదు. వాళ్ళందరినీ కూడా ఊరు డెవలప్మెంట్ కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఓట్లు లేవని చెప్పి ఏ పార్టీ ఇక్కడికి వచ్చినా కూడా చూసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఈరోజు ఆ విధంగా ఉండకూడదు, పరిస్థితి బాగోని ఉంటే ఓటు హక్కు అనేది ప్రాథమికమని చెప్పి ఈరోజు మనం మన సర్పంచ్ గారైన ధర్మనాన్న కావచ్చు, అదేవిధంగా ఊరు పెద్దలు కావచ్చు, అందరూ కలిసికట్టుగా నిర్ణయించుకొని అంతా ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ఓటు నమోదు చేసుకోమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఇక్కడ అందరూ కూడా చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో మన ముఖ్యంగా పాడిపేట ఓటు నమోదు చేసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈసారి మమ్మల్ని ఆశీర్వదించాల్సి ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను.